కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదకొండు వచనములు వరకు దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించుడి ప్రభావ మహాత్మ్యములను యహోవాకు ఆరోపించుడి యహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడు యహోవా స్వరము మీద వినబడుచున్నది మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు మహాజలముల మీద సంచరించుచున్నాడు మహాజలములమీదంచుచున్నాడు స్వరము బలమైనది యహోవా స్వరము ప్రభావము యహోవా స్వరము దేవదారువృక్షను లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచును దూడవలే అవి గంతులు వేయినట్లు ఆయన చేయిను లెబానోనును షిరియోను గురుపోతూ పిల్లవలే గంతులు వేయినట్లు ఆయన చేయిను యహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయిచున్నది యహోవా స్వరము అరణ్యమును కదలించును యహోవా కాదేశు అరణ్యమును కదలించును యహోవా స్వరము లేళ్లను ఈన జేయును అది ఆకులు రాల్చును ఆయన ఆలయములో నున్నవన్నీ ఆయనకే ప్రభావము అనుచున్నవి యహోవా ప్రళయజలముల మీద ఆసీనుడాయను యహోవా నిత్యము రాజుగా ఆసీనుడయి ఉన్నాడు యహోవా తన ప్రజలకు బలముననుగ్రహించును యహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదకొండు వచనములు వరకు